నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే త్రీ మంత్స్ భీమవరం మెట్టవటం కోడి పిల్లలు అయితే అమ్మకానికి అయితే వచ్చినాయి. ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ డిస్ స్టేటు విశాఖపట్నం అండి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉందంటున్నారు. అతని పేరు వచ్చేసి శేఖరు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్వయంగా మీరు వెళ్ళి తీసుకొచ్చుకున్నా పర్లేదు, లేదంటే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని అంటున్నారు శేఖర్ గారు. మీకు కావాలనుకుంటే డిస్ప్లే పైన నెంబర్ అయితే కనిపిస్తుంది, వాళ్ళకి కాల్ చేసి వాళ్ళతో మాట్లాడండి. ఒక చిక్కు వచ్చేసి ఒక పిల్ల వచ్చేసి ఏడు వందలకి ఇస్తానంటున్నారు. త్రీ మంత్స్ చిక్కు ఏడు వందలకి ఇస్తానంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే స్వయంగా మీరు వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని వాటి కండిషన్ ఎలా ఉంది, హెల్తీగా ఉన్నాయా అన్హెల్తీగా ఉన్నాయా చెక్ చేసుకొని తెచ్చుకుంటే మీకే మంచిది. లేదంటే వీలు పడట్లేదు కుదరట్లేదు అనుకుంటే మాత్రం వాళ్ళు కొరియర్ కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానంటున్నారు. ఒకసారి వీలైతే ఆ నెంబర్కి శేఖర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. విశాఖపట్నము విశాఖపట్నం లోకలే. ఇంట్రెస్ట్ ఉంటేనే కొందాం అనుకుంటేనే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఎందుకంటే సమయం మీకైనా నాకైనా ఎవరికైనా సమయం చాలా విలువైంది కాబట్టి టైంపాస్ కాల్స్ చేయకండి. కొనే ఉద్దేశం ఉంటే మీరు వెళ్ళి తెచ్చుకోండి. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ స్టేటు. ఒక చిక్కు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్. బల్క్గా తీసుకుంటే ఇంకా తక్కువ కూడా చేస్తానన్నారు. ఇరవై కోడి పిల్లలు అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇరవై కోడి పిల్లలు ఇరవై ఒక్కరే తీసుకొచ్చుకుంటే కొంచెం తక్కువ కూడా ఇస్తాను అనుకు అని అంటున్నారు. సో దాన్ని బట్టి మీరు వెళ్ళి తెచ్చుకోండి. మన ఛానల్ నచ్చితే మాత్రం ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీ కోళ్ళు ఎవరైనా అమ్మాలనుకుంటే మాత్రం మనకి వాట్సాప్కి రండి, దానికి ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంటుంది.